హాయ్ అండి, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మండే రోజుదండి. మార్నింగ్ పోల్ స్వర్గం చేసుకుందామని నైట్ కరెక్ట్గా 3కి అలారం పెట్టుకుని లేచాను. నిద్ర పెట్టేసిందంటే మర్చిపోతే మళ్ళీ 5 కల్లా ఒత్తులు వదులుకోవాలని చెప్తున్నారు కదా అని చెప్పి అలారం పెట్టుకుని లేచాను. బయటకు వచ్చి చూస్తే ఆకాశంలో ఫుల్గా మేఘాలు పెట్టేసినాయి, చుక్కలు కూడా కనిపించట్లేదు. మా సైడ్ అయితే 3 రోజుల నుంచి ఫుల్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మరీ ఎక్కువ కాదు కానీ శనివారం అయితే వర్షం కురుస్తూనే ఉంది. మిగిలిన రోజుల్లో అప్పుడప్పుడు చినుకులు పడ్డాయి. బయట చలిగాలి ఎక్కువగా ఉంది. లోపల బయట గుమ్మాలన్నీ తుడుచుకొని తులసికోట చుట్టూ కడిగి ముగ్గులు పెట్టేశాను. స్నానం చేసిన తర్వాత పళ్ళెంలో నీళ్లు పెట్టాను. తర్వాత పీటకు పసుపు రాసి వరిపిండితో ముగ్గు కూడా వేసాను. మా ఇంటికి దగ్గరలోనే శివాలయం ఉంది. శివాలయానికి అప్పుడే పూజలు అవి చేసేసుకుని చాలామంది గుడికి వెళ్ళిపోయినట్టున్నారు. గుళ్ళో గంటల సౌండ్లు అవి వినిపిస్తున్నాయి. ఈరోజు పాడ్యమి తిథి త్వరగా వెళ్ళిపోతుందని బేగా 5 కల్లా చేసుకోమని చెప్పారంట. అందుకే అందరూ హడావిడిగా 5 కల్లా ఒత్తులు వదిలేసుకోవాలనే కంగారులో ఉన్నారు. అరిటాకు కూడా వేసుకుని నేను ఈశ్వరుడు, పార్వతీదేవి ఫోటోని, కృష్ణుడి ఫోటో పెట్టాను. పోల్ స్వర్గం సోమవారం నాడు వచ్చింది. ఆదివారం అని కొందరు, సోమవారం అని కొందరు అనుకున్నారు. ఫైనల్గా అయితే సోమవారమే చేసుకుంటున్నారు. ముందుగా పసుపుతో చేసిన వినాయకుడు పూజ చేసుకుని తర్వాత ఏ పూజ అయినా చేసుకోవాలి. పళ్ళులో కూడా పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు కూడా వేసుకుని నీటిలో దీపాలు వదులుకోవాలి. దీపాలు అయితే నేను 33 ఒత్తులు వదులుతున్నాను. నేను కార్తీక మాసంలో నెలంతా దీపాలు వదులుకోలేదు. మధ్య మధ్యలో కార్తీక సోమవారం కానీ ఏకాదశి, ద్వాదశి ఇలా మధ్య మధ్యలో కొన్ని రోజులు మాత్రమే తెల్లవారుజామున లేచి దీపాలు వదులుకున్నాను. 33 ఒత్తులతో పాటు 365 కట్ట కూడా వదులుకుంటే మంచిది. ఒక్కొక్కసారి వాటర్లో దీపాలు వదిలినప్పుడు అరటిడప్పల్లోకి వాటర్ అది వెళ్ళిపోయి దీపాలు తడిచిపోయి సరిగ్గా వెలగవు. అరటిడప్పుల్లో రెండు చివర్లో వరిపిండి చలిమిడిని అడ్డంగా గోడలా పెట్టుకుంటే మనం నీటిలో ఒత్తులు వెలిగించామనుకోండి, వాటర్ వెళ్ళకుండా ఒత్తు పూర్తయ్యేదాకా వెలుగుతూనే ఉంటుంది. లేకపోతే చిటపట్లాడిపోయి మిగిలిన ఒత్తులు కూడా ఆరిపోతాయి. 360 కట్ట కొబ్బరి చిప్పలో వదిలాము. అసలు ఈ పూల స్వర్గం ఏంట్రా అంటే, ఒక చాకలి అత్తగారు 5 కోడళ్ళు ఉండేవారట. అందులో ఒక చిన్న కోడలు పోలి అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఆ అత్తగారు మిగిలిన కోడళ్ళు కలిసి కార్తీక దీపాలు వదులుకోవడానికి నదికి వెళ్ళేవారు. చిన్న కోడల్ని మాత్రం పిలిచేవారు కాదు. కానీ ఈవిడికి ఎలాగైనా పూజ చేసుకోవాలని భక్తితో కవ్వానికి ఉన్న నెయ్యిని పత్తి చెట్టు కింద రాలిన పత్తిని ఒత్తులుగా చేసుకుని దీపాలు వెలిగించుకుంటూ ఉండేది. అత్తగారు వచ్చి చూస్తే ఏమైనా తిడుతుందేమో అని భయమేసి బాణ అడ్డంగా పెట్టేది. అలా చివరిగా కార్తీక అమావాస్య తర్వాత పాడ్యం నాడు కూడా పోలి అత్తగారు తోటికోడలను తీసుకుని దీపాలు వదులుకోవడానికి నది వద్దకు వెళ్తారు. కానీ పోలమ్మను మాత్రం రమ్మని పిలవరు. కానీ ఎప్పట్లాగే పోలి ఇంటి వద్దనే దీపాలు వదులుకోగానే ఆమె భక్తికి విష్ణుమూర్తి దేవదూతలను పంపించి పోలిని స్వర్గానికి తీసుకురమ్మని వచ్చారు. పోలిని బొందుతో స్వర్గానికి తీసుకుపోతుంటే తోటికోడళ్ళు మనం ఇంత హడావిడిగా పూజలు చేసుకున్నా మనకు లేని అర్హత పోలికి ఎలా వచ్చింది అనుకున్నారు. అంతలో దేవదేవతలు మీరు పూజలు చేసిన మనసులో నిష్కల్మషంగా చేశారు, పోలి భక్తితో చేసింది, అందుకే పోలిని స్వర్గాన్ని తీసుకుపోతున్నాము అని చెప్పి తీసుకుపోయారు. ఇదండి ఈ పోలి స్వర్గం కథ. నెలంతా చెయ్యాలంటే ఈ రోజుల్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. అందుకే లాస్ట్లో అయినా ఈ పోలిపాడ్యం నాడు అయినా ఒత్తులు వదులుకుంటే ఆల్మోస్ట్ నెలంతా చేసిన ఫలితం దొరుకుతుంది. వినాయకుడు పూజ అయిన తర్వాత నేను కార్తీక దామోదరుని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా విష్ణుమూర్తి శివయ్య ఆరాధనలతో ఎటు చూసినా భజనలతోనే మారుమోగిపోతూ ఉండేది. దీపాలన్నీ వెలిగించుకుని కార్తీక దామోదరునికి చూపించి అగరత్తుల ధూపం కూడా వేసి హారతి ఇచ్చి 3 సార్లు ప్రదక్షిణలు చేసి ఈ ఒత్తుల్ని నీటిలో వదిలిపెట్టేశాను. దీపాలు వెలుగుతున్నంతసేపు తులసమ్మ దగ్గరే ప్రశాంతంగా కూర్చుని పోలి స్వర్గం కథ చెప్పాను కదా, ఆ కథ చదువుకుని అక్షంతలు తల మీద వేసేసుకున్నాను. తెల్లవారుజామున లేచి పూజలు చేసుకోవాలంటే ముందు రోజు అయితే కొంచెం భయంగానే ఉంటుంది, లెగ్గలమో లేదో అనుకుంటాను. కానీ పూజ అనేటప్పటికి ఆటోమేటిక్గా నాకు మెలకువ వచ్చేస్తుంది. లోపల కూడా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ డైలీ కార్తీక మాసం నెలంతా శివాలయానికి దర్శనానికి వెళ్తున్నారు. సర్లే ఇద్దరు వెళ్దాము అని చెప్తే తన స్నానం అది కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరం కలిసి మా ఇంటికి దగ్గరగా ఉండే శివాలయానికి వెళ్ళాము. శివయ్యని దర్శనం చేసుకుని కొంచెం సేపు గుళ్ళో హాయిగా ప్రశాంతంగా కూర్చుని ఇంటికి వచ్చేటప్పటికి టైము వచ్చేసి 6:30 అలా అయింది. గుళ్ళో స్వయం పాకం కూడా ఇచ్చేసాను. మేము ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలిద్దరూ నిద్రలేచిపోయి మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. స్కూల్ టైం అయిపోతుందేమోనని నేను వచ్చిన వెంటనే వంట మొదలు పెట్టేశాను. సో నేనైతే గుడికి వెళ్ళే ముందే అరటికాయ ఫ్రై చేయడానికి అరటికాయను ముక్కలుగా కట్ చేసేసి చట్నీకి పోపులన్నీ తీసుకుని రెడీ చేసుకుని వెళ్తే గుడి నుంచి వచ్చిన తర్వాత ఫటాఫట్గా చేసుకోవచ్చని ముందే అలా చేసేసాను. ముందైతే రైస్ పెట్టేశాను. తర్వాత కొత్తిమీర కొబ్బరికాయ చట్నీ చేద్దాం అనుకుని పోపులన్నీ వేసేసి కొబ్బరికాయను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టేసి చారులోకి బెండకాయలు కోద్దామని మేడ మీదకి వచ్చాను. స్టవ్ మీద రసం పెట్టేసి మేడ మీదకి వచ్చేసాను.
ముందుగానే చారులో టమాటాలు పచ్చిమిర్చి వేసేసా. ఇప్పుడైతే మా చెట్టువి బెండకాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను. చారు మరిగిపోయిన తర్వాత చారులోకి పోపు కూడా వేసేస్తున్నాను. ముందైతే అరటికాయ దుళ్ళు వండుదాం అనుకున్నాను, కానీ ఎవరు అరటికాయ దుళ్ళు వద్దన్నారు. సర్లే అని ఇంకా అరటికాయనే ఫ్రై చేస్తున్నాను. ఇంక ఈ రోజైతే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయట్లేదు. చారులోకి కూడా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేయలేదు. అరటికాయ ఫ్రైలోకి ఉప్పు కారం ముందుగానే నేను కారంలో వెల్లుల్లిపాయలు అవి వేయకుండా ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటాను. ఆ కారాన్ని ఎలాంటి పూజల టైంలో యూజ్ చేసుకుంటాను. టీ పెట్టేసి ఓ పక్కన ఇడ్లీ కూడా వేసేసాను. ఇదేమో నైట్ జాష్వితకి అయితే 2 ముద్దలు భోజనం అయితే తినిపించేసాను. తెల్లవారుజామునే లేచాం కాబట్టి ఇంక పగలంతా చేసే పని ఏమీ లేదు. మధ్యాహ్నం అంతా ఖాళీగా ఉండి కొంచెం సేపు భోజనాలు అయిపోయిన తర్వాత పడుకున్నాను. మా కోసమేమో టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ కోసం ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. మధ్యాహ్నం వెన్న తీసాను, అది ఇప్పుడు కాచేస్తున్నాను. వెన్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అదేమో గడ్డ కట్టేసింది. స్టవ్ మీద కొంచెం సేపు పెట్టేస్తే అదే కరిగిపోతుందిలే అని చెప్పి స్టవ్ మీద వేసేసాను. ఈ లోపల జాష్విత చట్నీ కోసం పోపులు అవి వేపాను కదా, అవి తినిపిస్తున్నాను. మార్నింగ్ చేసిన చట్నీ మార్నింగే అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రెడీ చేసుకున్నాను. ఇడ్లీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ వెన్నని స్లో ఫ్లేమ్ మీద ఒక 25 మినిట్స్ దాకా కాగింది. చాలా టైం పట్టిందండి. ఈ నెయ్యి అంతా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోరేజ్ చేస్తున్నాను. నెయ్యి అంతా కాగిన తర్వాత లాస్ట్లో గసిలాగా అలాగా వచ్చేస్తుంది, దాన్ని అయితే వడకెట్టేసుకోవాలి. అంతే ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.